మహిళా సాధికారకతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో నర్సాపూర్ రైతు వేదికలో వడ్డీ లేని రుణాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ కోటి మహిళలను కోటీశ్వరులుగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకు లింకేజీ ద్వారా 23,000 కోట్ల రుణాలు అందించామని, జిల్లాలో మహిళా పెట్రోల్ బంక్ కోసం స్థల సేకరణ జరుగుతోందని అన్నారు. నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలో 157 మహిళా సంఘాలకు 66,93,541 రూపాయల వడ్డీ లేని రుణాల వడ్డీ డబ్బులు పంపిణీ చేశారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా 3,09,46,721 రూపాయల వడ్డీ పంపిణీ జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
చీరలు ఇచ్చుకున్నాం, స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఇక్కడ మరి పట్టణానికి సంబంధించి ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం, మళ్ళీ చీరలు కూడా ఇచ్చుకుంటున్నాం. నా విజ్ఞప్తి ఒకటి ఏంటంటే 20 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలా. మరి 2023-24కు సంబంధించి డిసెంబర్ నుంచి మార్చ్ వరకు, అదేవిధంగా 2024 నుంచి 25 వరకు ఏప్రిల్ నుంచి మార్చ్ వరకు ఇవ్వడం జరుగుతోంది. ఇంకా ఒక సంవత్సరం వడ్డీ లేని రుణాలు బకాయింది, అవి కూడా తొందరగా ఇప్పించాలి మా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నేను ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
మంచి కార్యక్రమము. ఇప్పుడే మన సునీత లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టు వారు కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన రాష్ట్రంలో వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలని చెప్పి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పావలా వడ్డీ స్కీమ్ అప్పుడు ప్రారంభం చేయడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, మహిళా శక్తి పెంచాలి, మహిళలకు ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మహిళలను ప్రోత్సహించాలని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది. బిజినెస్ చేసుకొని ఆ పెట్రోల్ బంక్ సక్సెస్ఫుల్ అయితే ఇంకొక మండలానికి కూడా ఇంకొక పెట్రోల్ బంక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మా ఇంకొక పెట్రోల్ బంక్ ఇవ్వచ్చు కదా. సో ప్లీజ్ ప్లాన్ తొందరగా చేస్తే మా దగ్గర స్టార్ట్ చేస్తున్నాం మందమర్రిలో నెక్స్ట్ మంత్. సో మీరు కూడా మీ కాన్స్టిట్యున్సీలో తొందరగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న ఈ 1 ఇయర్లోనే మహిళా గ్రూప్స్కి ఇప్పటి వరకు 23,000 కోట్ల బ్యాంక్ లింకేజ్ కల్పించడం జరిగింది. అంటే మహిళలు వారు వారు వ్యాపారం చేసుకోవాలనుకుంటే, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనుకుంటే ఈ బ్యాంక్ లింకేజ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకోసము ఈ ఫెసిలిటేట్ చేయడం జరిగింది. సో మీరు ఈ లింకేజ్ ద్వారా ఇంతకుముందు కూడా ఇక్కడ కార్యక్రమం అయినప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, సార్ మేము అందరు మహిళా గ్రూప్స్ అందరికీ కూడా మేము ఎంకరేజ్ చేయడానికి ఈ బ్యాంక్ లింకేజ్ క్రియేట్ చేయడం జరిగింది. సో మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి దీనికి. తర్వాత ఇప్పుడు యూనిఫామ్ స్టిచ్చింగ్ ఇవన్నీ, ఇందిరమ్మ క్యాంటీన్స్ ఇవన్నీ కూడా కేవలం మహిళలకు ప్రోత్సహించడానికి ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.